హాయ్ అండి, ఈరోజు వీడియోలో అయితే మనకి చెస్ట్ ఫ్రంట్ పార్ట్లో ఇట్లా పట్టేసినట్టు వస్తే తర్వాత మనకి చంక దగ్గర ఎలా పైకి లేచినట్టు ఇలా బొంగలాగా వస్తే ఎలా కుట్టాలో అయితే చూపిస్తాను. ఈ కటింగ్ వీడియో నా ఛానల్లో ఉంటుంది, చూడండి. మనం చంక దగ్గర హాఫ్ ఇంచ్ అంతా కట్ చేసుకోవాలి. తర్వాత మెయిన్ డాట్ హైట్ వచ్చేసి తగ్గించాలి. మనకి ఇచ్చిన సైజు కంటే హాఫ్ ఇంచ్ తక్కువగా వేయాలి. మనకు ఫ్రంట్ పార్ట్లో టైట్గా వస్తే మాత్రం మెయిన్ డాట్ హాఫ్ ఇంచు తగ్గించుకోవాలి. 3 ఇంచులు ఉంటే 2.5 పొడవు వేసుకోవాలి. వెడల్పు వచ్చేసి ఎంత ఉంటే అంతే తీసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ మెయిన్ వచ్చేసి క్రాస్ పట్టి కూడా మనకి కొంచెం కరువు షేప్లో కట్ చేసుకోవాలి. ఇలా మెయిన్ డాట్ ఇలా రావాలి. హాఫ్ ఇంచ్ అంతా తగ్గించాను కదా, ఫ్రంట్ పార్ట్లో టైట్ రావడం వలన ఇలా హాఫ్ ఇంచ్ అయితే తగ్గించి మెయిన్ డాట్ అయితే వేసాను. ఇలా షోల్డర్కి చూస్తున్నట్టు ఇలాగా ఉండాలి మెయిన్ డాట్ వచ్చేసి. ఇలాంటి టిప్స్ అయితే ఎవరు చెప్పారండి. ఎవరైనా కొత్తగా మిషన్ నేర్చుకునే వాళ్ళకైతే ఇలాంటి టిప్స్ అయితే చాలా అవసరం అయితే అవుతాయి. ఇక్కడ మెయిన్ డాట్ని ఫోల్డ్ చేస్తే ఆటోమేటిక్గా చంకవైపు డాట్ కూడా ఈ విధంగానే డాట్స్ కూడా చివరికి వచ్చేసరికి ఇలా కార్నర్కు రావాలి. అంచుకి మధ్యలో నుంచి మనకి బయటికి తీయకూడదు, అట్లా తీసినా కానీ ఫిట్టింగ్ అనేది పోతుంది. ఇలా చూడండి, ఇలాగా ఇప్పుడు ఇంకొక సైడ్ కూడా ఇలానే వేసుకోవాలి. డాట్స్ వచ్చేసి ఇలానే వేయాలి. ఇలా షోల్డర్కి మధ్యలోకి ఫోల్డ్ చేస్తూ మనం 1 ఇంచ్కి 1 ఇంచ్కి మార్కింగ్ చేసాం కదా, అదే మార్కింగ్ పైన ఇప్పుడు 2 ఇంచుల పొడవుతో ఇలా కుట్టాలి. ఇలా చూడండి, ఇలా షోల్డర్స్కి చూస్తున్నట్టు ఉండాలి. తర్వాత ఇంకొక డాట్ కూడా ఇలా రెండు సమానంగా ఫోల్డ్ చేస్తూ హాఫ్ ఇంచ్ అంత ఎక్స్ట్రా క్రాస్ పట్టి కోసం ఖర్చు వదిలేసి హుక్స్ పట్టి కాజా పట్టి వైపు డాట్ కూడా ఈ విధంగా వేయాలి. ఇలాగా మళ్ళీ చంక వైపు డాట్ కూడా ఇంతే ఈజీగా ఇలా ఫోల్డ్ అయిపోతుంది. ఇలాగ చివరికి వచ్చేసరికి కార్నర్కి వచ్చేలాగా కుట్టాలి. ఇక్కడ చూసారు కదా, మనకి ఇలాగా రావాలి. ఇలా డాట్స్ కొంచెం తగ్గించడం వలన మనకి ఫ్రంట్ పార్ట్లో టైట్ అనేది కొంచెం కవర్ అవుతుంది. ఇప్పుడు మళ్ళీ సేమ్ క్రాస్ పట్టీస్ కూడా నార్మల్గానే ఎలా కుడతామో అదే విధంగా స్టిచ్ అయితే చేయాలి. ఇక్కడ మెయిన్ డాట్ దగ్గర లోపలికి ఫోల్డింగ్ చేస్తూ హాఫ్ ఇంచ్ అంత ఖర్చుతో ఇలా చివరి వరకు కుట్టుకుంటూ రావాలి. ఇలాగా ఇది ఆల్రెడీ కుట్టిన బ్లౌజే కాబట్టి ఇలా చూస్తుంటే ఇప్పుడైనా సెట్ అవుతుందేమో అనుకుందాం. నా ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళైతే చూడండి, నేను మళ్ళీ ఈ బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది మళ్ళీ నేను ఇంకొక వీడియోలో చెప్తాను. ఇలాగా రివర్స్లో వేసుకొని ఇప్పుడు హాఫ్ ఇంచ్ అంతా లోపలికి ఫోల్డ్ చేస్తూ క్రాస్ పట్టి మనకి పోగులు కనబడకుండా ఫినిషింగ్ నీట్గా ఉండడానికి ఇలా కుట్టుకుంటూ రావాలి. ఇలా మనం క్రాస్ పట్టి ఫస్ట్ జాయింటింగ్ చేస్తాం కదా, అదే కుట్టు పైన ఇలా ఫోల్డింగ్ చేస్తూ చివరి వరకు కుట్టాలి.
ఇలా ఒక సైడ్ అయితే క్రాస్ పట్టి అయిపోయింది కదా, ఇంకొక సైడ్ కూడా ఇదే మెథడ్లో క్రాస్ పట్టి జాయింటింగ్ చేసుకోవాలి. నేను ఈ బ్లౌజ్కి అయితే 3 టిప్స్ అయితే చెప్తాను. చంక రౌండ్ తిరిగే దగ్గర హాఫ్ ఇంచ్ అయితే కట్ చేశాను. తర్వాత వచ్చేసి మెయిన్ డాట్ హైట్ వెడల్పు తగ్గించాను. క్రాస్ పట్టి కూడా మనకి మెయిన్ డాట్ దగ్గర హాఫ్ ఇంచ్ అంతా లోతుకైతే కట్ చేశానండి. ఈ వీడియో కూడా నా ఛానల్లో ఉంటుంది, చూడండి ఒకసారి. ఇలాగా మూడైతే ఇలా మార్పులు చేస్తూ కట్ చేశాను. బ్లౌజ్ వచ్చేసి మళ్ళీ కుట్టిన బ్లౌజ్నే మళ్ళీ కుట్లన్నీ తీసేసి మళ్ళీ ఇలా కట్ చేసి మళ్ళీ అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. ఇలాంటి వీడియోస్ అయితే ఎవరు పెట్టారండి యూట్యూబ్లో కూడా. కాకపోతే ఇలాంటి ప్రాబ్లం ఎవరికన్నా వస్తే ఈ వీడియో వాళ్ళకి చాలా ఎంతో అవసరం అవుతుంది. ఇలా మెయిన్ డాట్ దగ్గర ఇలాగా ఫోల్డింగ్ చేస్తూ కుట్టాలి. ఇక్కడ మెయిన్ డాట్ కూడా మనకి లోపలికి ఫోల్డ్ అయిపోయి స్టిచ్ అనేది వేస్తే ఫిట్టింగ్ కూడా రాదు. అందుకోసమని ఇక్కడ మెయిన్ డాట్ దగ్గర అని చెప్తున్నాను. ఇప్పుడు మళ్ళీ సేమ్ కాజాపట్టి వేసుకోవాలి. కాజాపట్టి వైపు కాజాపట్టి, ఉక్స్ పట్టి వైపు ఉక్స్ పట్టి ఇలా రివర్స్లో వేసుకొని ఉక్స్ పట్టి అయితే కుట్టాలి. ఇలా కొంచెం క్లాత్ అయితే ఎక్స్ట్రా తీసుకున్నాను. అప్పుడు కుట్టిన బ్లౌజే కాబట్టి మనకి ఆడికే కరెక్ట్గా మనం కట్ చేసాం కదా కుట్టిన తర్వాత, అందుకోసమని మళ్ళీ కొంచెం ఎక్స్ట్రా జాయింటింగ్ చేసుకొని ఇలా ఫోల్డ్ అయితే చేస్తున్నాను. మనకి ఈ సైజుకి ఏ బ్లౌజ్ ఇస్తే ఆ బ్లౌజే తీసుకోవాలండి. ఈ వీడియోలో ఈ సైజుకి అయితే నాకైతే లైనింగ్ బ్లౌజ్ ఇచ్చారు. అందుకోసమని మనకి లైనింగ్ బ్లౌజ్కి లైనింగ్ బ్లౌజే తీసుకోవాలి, ప్లెయిన్ బ్లౌజ్కి ప్లెయిన్ బ్లౌజే తీసుకోవాలి. రెండు డిఫరెన్స్ ఏంటంటే లైనింగ్ బ్లౌజ్కి లైనింగ్ బ్లౌజ్ ఫిట్టింగ్ బాగా వస్తుంది. లైనింగ్ బ్లౌజ్కి ప్లెయిన్ బ్లౌజ్ తీసుకుంటే ఇలాగే హాఫ్ ఇంచు మనకి తేడా అనేది వస్తుంది. ఇలా తేడా అనేది
ఓకే.
ఇలాగా కాజా పట్టి ఉక్స్ పట్టి అయితే ఇలా జాయింటింగ్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్ ఫుల్ అయితే స్టిచ్చింగ్ అయితే లేదండి, ఇక్కడ నెక్ పట్టి వరకే స్టిచ్చింగ్ అయితే ఉంది. ఈ వీడియో, ఈ blouse cutting video, stitching video కూడా నా ఛానల్లో ఉంటుంది, ఒకసారి చూడండి. ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ వస్తే ఎలా ప్రాబ్లమ్స్ ఎలా క్లియర్ చేసుకోవాలో వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇలా కాజా పట్టి ఇలాగా మనం వెడల్పు క్లాత్ తీసుకోవాలి. ఇలా 2 ఫోల్డింగ్ చేసి మనం కాజా పట్టి జాయింటింగ్ చేసాం కదా, అదే కుట్టు పైన రావాలి. కాజా పట్టు వచ్చేసి ఇలాగా 2 ఫోల్డింగ్స్ ఉండాలి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇలాగా ఇదైతే నేను మిషన్ కాజాలు అయితే వేయడం లేదు, చేతి కాజాలు వేస్తామని డైరెక్ట్ ఇలా స్టిచ్ అయితే చేసేస్తున్నాను. ఇంతే అండి. ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి చెక్ చేసుకొని రెండు ఈక్వల్గా ఉన్నాయా లేదా కట్ చేసుకోవాలి. ఇలా ఇలా మనకి చంక దగ్గర మనకి ఇలా బుంగలు వస్తే చెస్ట్ టైట్గా వస్తే ఎలా ఎలా కుట్టాలనేది వీడియో చూడండి, ఫుల్ వరకు చూస్తే మీకు తెలుస్తుంది. ఇంకొక సైడ్ కూడా ఉక్స్ పట్టి కూడా ఈ విధంగానే జాయింటింగ్ చేయాలి.
జిప్పు పట్టుకున్నా.
ఉక్స్ పట్టి తెలుసు కదా మనకి, లోపలికి అయితే ఫోల్డింగ్ చేయాలి. కాజా పట్టి వచ్చేసి బయటికి 2 ఫోల్డింగ్ చేయాలి. ఇలాగా ఉక్స్ పట్టి కూడా ఈ విధంగానే కుట్టాలి.
శుభ్రం అనిపించిన.
వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బ్లౌజ్ కటింగ్ వీడియో కూడా చిన్న టిప్స్ వీడియో నా ఛానల్లో ఉంటుంది, చూడండి.